మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఒక మాట ఆయన గురించి కూడా చెప్పాల్సి ఉంది చంద్రబాబు నాయుడు పరిపాలన అధ్యక్షుడు దాంట్లో రెండో వాళ్ళ అనుమానం లేదు ఎవరికి అభివృద్ధి కాముకుడు కూడా అభివృద్ధి కాముకుడు ఆలోచనలు కూడా మంచివి కానీ ఆలోచనలు చాలా ఎక్కువగా ఉంటాయి అదే సమస్య మన ఉన్న సమయం గుర్తుపెట్టుకొని మనకి ఇచ్చిన అవకాశాన్ని గుర్తుపెట్టుకొని అవకాశంలో చేయగలిగిన వాటిపైన ఎక్కువగా దృష్టి పెడితే మరింతగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నేను భావిస్తున్నాను నేను బాబు కన్నా కొద్దిగా వయసులో కొద్దిగా పెద్దవాడిని పెద్దవాడిని అనుకుంటున్నాను ఇద్దరు మొదటి నుంచి కూడా నేను ఒక తమ్ముడు కానీ సోదరుడు కానీ భావించేవాడిని అలాగే మాట్లాడుతూ ఉండేవాడిని మన రాష్ట్రని బాగు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది దాంట్లో అందరం కూడా ప్రభుత్వంతో సహకరించాలి పార్టీలతో నిమిత్తం లేకుండా ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ చాలా దెబ్బతినిపోయింది ఇందాక చెప్తూ ఉంటే మన ఎవరు మన మన కామెంటేటర్ మన రాష్ట్రం మన దేశం ఎంత పట్టుబడులు వస్తున్నాయని అవన్నీ అస్సలు లెక్కలన్నీ చెప్పకుండా నిర్మల సీతారామణ ఉంటుంది వీళ్ళకి అన్నీ బాగున్నాయి మళ్ళీ ఇంకేం పదేది అనుకుంటుంది ఏం చెప్తున్నాను నేను పక్కన కేంద్రం కేంద్ర కేంద్రం సహాయం తీసుకొని కేంద్ర సహాయం తీసుకొని రాష్ట్రానికి తక్షణ అవసరాలు అవుతున్నాయో ఉన్నాయో వాటిని దుష్ ప్రయారిటైజ్ చేసుకొని రాష్ట్రాన్ని మంచి పదంలో తీసుకెళ్ళాలని చెప్పని నేను కోరుకుంటున్నాను దాంతోపాటు ఒక మంచి పని చెప్పాడు ఆయన నిన్న మాతృభాషలో విద్యాబోధన జరగాలని చాలా చాలా సంతోషం మన దేశంలో మనము మన భాషలో మనం ఆడుకోకుండా ఇంకో భాషలో ఏంది అంటే ఇంగ్లీష్ నేర్చుకోకూడదు దానికి కొందరు అడుగుతుంటారు సార్ ఎవరు చెప్పారు ఇంగ్లీష్ నేర్చుకోవద్దని తప్పనిసరిగా నేర్చుకో ముందు అమ్మ భాష నేర్చుకో అమ్మ భాష నేర్చుకో అమ్మ భాష కళ్ళలాంటిది ఇంగ్లీష్ భాష కళ్ళద్దా లాంటిది కళ్ళు ఉంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి కళ్ళు ఎవరు కొన్ని కలద్దాలట్టు పనిచేస్తాయి అందువల్ల మన భాషను మనం రక్షించుకోవాలి మన భాష మనం ప్రోత్సహించుకోవాలి విద్యా విధానం పదో తరగతి వరకు ఆ తర్వాత ప్రభుత్వ ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ తప్పనిసరిగా తెలుగులోనే జరగాలి ఆ మధ్య ఒక ఆఫీసర్ అడితే సార్ ఒక కాపీ తెలుగులో కూడా కాపీ వేస్తున్నాం సార్ అని ఏమంత దౌర్భాగ్యం మాకు తెలుగు వాళ్ళకి తెలుగు వాళ్ళకి తెలుగులో కాపీ వేడిపోయింది ఇంగ్లీష్లో ఏంటి కాపీ ఒకటి వాళ్ళకి కావాలంటే తెలుగు వాళ్ళకి తెలుగులో తెలుగులో ప్రభుత్వ ఉత్తర పరిత ఉండాలా ఆ విషయంలో కూడా శ్రీ చంద్రబాబు చొరవ తీసుకొని పరిస్థితిని మరింత మెరుగుపరుస్తాడని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను